హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి మన మిషన్ అయితే నడుతుంది, కంది కోస్తున్నాం. అది ఎక్కడ నడుతుంది, ఏ ఏరియాలో నడుతుంది ఈ వీడియోలో మాత్రం చూపిస్తా. మన వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మా నాన్న అయితే మందు కలిపిండు, గడ్డి మందు డిఏపి మిక్స్ చేసిండు. ఇప్పుడైతే మనం చల్లాలి. పెద్ద తాట అయిపోయినా, పెద్ద తాట అయితే అయిపో, డబ్బున అయిపో. సంచి అయితే పట్టుకోరాదు, అది ఇరిగిపోయింది. తట్ట అయితే ఇరిగిపోయింది. ఇప్పుడు సంచిని ప్రయోగం చేయాలి. ఏం చేసిన అంటే దారం అయితే రాలేదు, ముడి బిర్రి అయింది. సంచి అయితే కోసిన, సంచికైతే రంధ్రం చేసిన, అటు ఇటు చేసి రౌతోటి రంధ్రం చేసి మెడకైతే వేసుకున్నా. చేలా తీసుకుందామంటే ఇక రాలేదు. ఎట్నో అట్నో ఇక చల్లిపోవాలి, దబ్బన మిషన్ లేట్ అవుతుందని దెబ్బ దెబ్బ సంచికైతే రంధ్రం చేసిన. మా నాన్న అయితే తట్టతోటి అలా వస్తుండు. తట్టలేక సంచితో చల్లుతున్నా, ఫస్ట్ టైం ఇట్లా చల్లుడు అయితే. మా పొలంలో అయితే మోటార్ బంద్ చేసి మందు అయితే చల్లిన. ఇక పక్క పక్క పొలం అయితే కడుక్కుంటున్నాం. డబ్బులేక ఉసుకబెట్టి కడుగుతున్నా చేలు. ఇప్పుడే ఇంటికి వచ్చిన. ఇంటికి వచ్చేసరికి ఇంటి బయటనే రామేశ్వరి ముగ్గిచ్చింది పొద్దుగాల, నేను లేను. తమ్ముడు ఎవరో కాదు, తమ్ముడి పేరు వినయ్. ఈ తమ్ముని జనగామే. వారికి వచ్చిన ఇద్దరం కలిసి అయితే పోతున్నాం బండి దగ్గరికి. మా గల్లీలకే ఇప్పుడే బయలుదేరుతున్నాం. మనం అయితే ఇప్పుడే బండి దగ్గరికి వచ్చినాం. బండి అయితే కొంచెం కూలెంట్ తక్కువ అయింది. కూలెంట్ పోసుకొని పీటీ వాళ్ళు ఆయిల్ పోయాలి. బండి అయితే కొంచెం చదువుకొని మనం బండి తీసుకుని ఫీల్డ్ దగ్గరికి అయితే పోదాం. తమ్ముడు అయితే ఇవన్నీ వచ్చి నిన్న రాలేదు, 31st అని కమ్మ తాగిండు ఇంటికాడ అనుకున్నాడు. ఇక ఫస్ట్ పనికి రమ్మంటే వస్తాడు. ఇక మన బండి ఎక్కడ నడుస్తుందని చాలామందికి డౌట్ ఉంది. మన బండి వచ్చేసి జనగాం దగ్గర నర్మేట మండలం నడుస్తుంది. ఇప్పుడైతే మన బండిలో అయితే కూలంట్ అయితే పోస్తున్నా. ఫుల్ అంటే ఫుల్ దుమ్ములు ఎత్తుంది, కంది దుమ్ము. ఇక రేడియేటర్ మొత్తం నిండిపోతుంది. ఫిల్టర్ బాగా దుమ్ము అయితే పట్టింది. పీటీఓలో అయితే ఆయిల్ వస్తున్నా, పీటీఓలో ఆయిల్ తక్కువైంది కొంచెం అంత గేజీకి. ఇప్పుడు అయితే బండి అంతా ఏరినాం. ఇప్పుడు డీజిల్ పోసుకొని బండి అయితే ఫీల్డ్ దగ్గరికి అయితే పోవాలి.
డీజిల్ అయితే 3000 పోపించిన. డీజిల్ అయితే పోసుకున్నాం మొత్తానికి. ఇప్పుడు మనం అయితే ఫీల్డ్ దగ్గర పోవాలి. చాలా దూరం ఉంది ఫీల్డ్ అయితే. మేము ఉన్న దగ్గర నుంచి ఒక 5-6 కిలోమీటర్లు పోవాలి. ఇప్పటికే లేట్ అయింది, 11:30 అవుతుంది టైము. మనకైతే దారి తెలియదు, రోడ్డు మీద పెట్టుకుని అయితే కూర్చున్నా. అన్న వస్తున్నట ఆసామి, అందుకే రోడ్డు మీద పెట్టుకుని కూర్చున్నా. ఇక్కడ నర్మేట్లో ఉన్న ఇప్పుడైతే ప్రజెంట్ మనం. ఆసామి అయితే వచ్చిండు, అన్న ముందైతే పోతుండు, మా లడ్డు అయితే అన్న వెనక పోతుండు, వాళ్ళ వెనక నేను పోతున్నా. ఇటు సైడ్ అయితే మొత్తం నాట అయిపోయింది. మా లడ్డు అయితే ముందు నిలబడ్డాడు, బండి అయితే పక్క పెట్టిండు. నాకు రూట్ తెలియదు అని వాడైతే ముందు పోయింది కాబట్టి రూట్ చూసి నాకు అది తెలియదు రూటు. ఇప్పుడైతే వాడిని ఎక్కించుకొని మనం అయితే పోవాలి. ఇప్పుడే రైట్ సైడ్ పోమని చెప్పిండు, రైట్ సైడ్ దింపుతున్నా మెల్లగా. మా ముందైతే వైర్లు ఉన్నాయి, ఇక్కడ కింద వరం ఉంది. మెల్లగా అయితే బండి అయితే దింపుతున్నా చూసుకుంటా, వైర్లు ఆంతే లేదని. మీరు కూడా ఎప్పుడైనా పైన వైర్లు ఉంటే జాగ్రత్తగా దింపండి. వైర్లు దగ్గరికి వచ్చేదాకా మనకు అవపడది. మీరైతే అజాగ్రత్త చేయకండి, జాగ్రత్తగా అయితే వైర్ల కింద నుంచి అయితే రానియండి. బండి ఏమో వంగుతుంది, రైట్ సైడ్ ఏమో కాలు ఉన్నది, లెఫ్ట్ సైడ్ ఏమో నాటేసిర్రు. రోడ్ అయితే దగ్గరికి ఉన్నది, కెనాల్ కాలువ పాయింట్. మెల్లగా అయితే పోతున్నా, అడిగి పోయేసరికి ఎంత టైం పడుతుందో. కొంచెమే దూరం ఉంది కానీ చాలా అంటే చాలా మెల్లగా పోతున్నా. బండి అయితే వన్ సైడ్ వంగుతుంది. తొవ్వలనే బోర్ ఉంది, పక్క పని గోల ఉన్నది. రైట్ సైడ్ ఏమో కొంచెం రంధ్రం పడ్డది పైపుది. ఇడైతే మరీ దారుణంగా ఉన్నది తొవ్వ అయితే. చేనులకైతే వచ్చినాయి ఇక. వెనక ఆగర్ పైప్ స్టాండ్ అయితే పని ఎత్తలేదు, ఇక తాడుతోనైతే వెనక కట్టినా, ఇక అది ఇప్పటికైతే వెనక పోతున్నా.
పైప్ వేసేటప్పుడు చాలా జాగ్రత్త అంటే చాలా జాగ్రత్త వేయాలి. ముందే చెప్పాలి రైతులకి, అన్న నేను చేయి పెట్టినప్పుడు నువ్వు గుంజకని వాళ్ళకి చెప్పాలి, ఎందుకంటే వాళ్ళకి తెలియదు. నేను తాడు గుంజమన్నప్పుడే నువ్వు గుంజమని చెప్పాలి, అది కూడా స్లోనే గుంజమనాలి. అగర్ పైప్ కొండైతే లేదు, ఇక తాడుతోనైతే కడుతున్నా అగర్ పైపుని. బండి అయితే స్టార్ట్ చేసిన, 18 RPM పెట్టిన, లోడ్ తాడు ఒకటే సార్లు, ఎందుకంటే చేను బాగా పొట్టిగున్నది, బాగా వెడల్పు ఉన్నది. 2 సార్లు పడితే ఏమవుతుందంటే సైడ్కి వంగి ఇరిగిపోతుంది, మన రీళ్ళ రాకుండా. కంది చేను బాగా పచ్చి ఉన్నది, ఆ కట్ట అయితే ఇరిగిపోయి ఏమవుతుందంటే జాలాలు అట్నే ఆగిపోతుంది. బాగా పచ్చి ఉన్నది, కట్టె కూడా ఎంత పొడి ఉందో, బాగా అంటే బాగా పచ్చి ఉన్నది చేను. చేను ఎండ ముందుకే కోపిస్తుంది, ఎందుకంటే బండి దొరకదు మళ్ళీ పోతే అని. ఇక కూలోళ్ళని పెడితే లేట్ అవుతుంది, ఇక బండి వచ్చింది బండితో కోపిస్తాను, దబ్బున కోపిస్తాను పచ్చుకున్నా సరే అని.
ఈ తమ్ముడు మన సబ్స్క్రైబరు, మన బండి దగ్గరకు అయితే వచ్చిండు. షాటా మొత్తం క్లియర్ అయింది వెనక, ఇక్కడనే ముంగనే దాటింది మొత్తం, అస్సలు వత్తలేదు. ఇక డబ్బా పెట్టి గుద్దినా వత్తలేదు. పచ్చి అంటే పచ్చి ఉన్నది, ఘోరంగా అంటే ఘోరంగా పచ్చి ఉన్నది, అస్సలే పోతలేదు.
Hi friends.
లడ్డానికి ఆకలేదు కదా, దబ్బున తిందాం పా అనగానే అన్న వచ్చిండు. అన్న రాగానే అన్న బండి నడుపుతున్నా అయితే తింటాను ఇప్పుడు. ఈ ఫీల్డ్ అయితే మరీ ఘోరం అంటే ఘోరం ఉన్నది. కంది అయితే బాగా పచ్చి ఉన్నది. కంది అంటే కందికాయ ఎండింది కానీ పోయినా కొంచెం బాగా పచ్చి ఉన్నది. ఇక్కడ సైడ్ అయితే మిషన్ నాటుకు నారు వేసి చూడండి మంచిగా బెడ్లు. ఈ సైడ్ అయితే నాటు అయిపోయింది, మంచిగా ఉన్నది ఇక్కడ ప్రశాంతంగా బావి దగ్గర. ఇక్కడ మధ్యలో కెనాలి, అవతల సైడ్ కంది చేను, ఇక్కడ సైడ్ సొప్ప, టమాటా, మామిడి చెట్టు మంచిగా ఉన్నాయి ఇక్కడైతే ప్రశాంతంగా. అన్న అయితే బాగా నడుపుతున్నాడు. మా లడ్డు అయితే ఆకలి అవుతుందని ఎప్పుడో వచ్చి కూర్చున్నాడు.
నేనైతే బండి ఎక్కినాం. బండి ఎక్కగానే అన్న నేను బండి నడుపుతాను తమ్ముడు, తమ్ముడికైతే బండి ఇచ్చిన.
దారి అయితే మరీ దగ్గరకు ఉన్నది. ఈ దారిలో మళ్ళీ పైపులు పారలు అన్నీ ఈ దారి మీద పెట్టారు. అందుకే నేను నడుచుకుంటూ వస్తున్నా. తమ్ముడైతే బాగా నడుపుతుండు. ఇక్కడ నీళ్ళు కట్టి, ఈ సొప్పసేను నీళ్ళు కట్టి, అంటే పారలు రోడ్డు మీద పెట్టారు అన్నట్టు. మెల్లవని మెల్లవని. చెప్పలే వేసుకోపోంపా అన్న. తానికి వాటర్ లేవని బోర్ దగ్గర వాటర్ పట్టుకొస్తున్నా. లడ్డూడు అయితే బండి తీసుకొస్తాడు.